నా పేరు గుర్రం అజయ్, పీడిఎస్యు ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. పీడిఎస్యు 23వ రాష్ట్ర మహాసభలు డిసెంబర్ 10, 11, 12 తేదీలలో వరంగల్ జిల్లాలో నిర్వహించడం కోసం ప్రచార క్యాంపెయినింగ్లో భాగంగానే స్మైల్ డీజీ స్కూల్కు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సందర్భంలో ఆ రిసెప్షనిస్టు ఉండడం జరిగింది. మేడం, మీ కరస్పాండెంట్ ఉన్నారా? ఉంటే మేము కలుస్తాం మేడం, మాట్లాడతాం, మేము ఇట్లా ఆర్గనైజేషన్ నుంచి వచ్చామనేసి కరపత్రాలు, అదేవిధంగా ఆహ్వాన సంఘం యొక్క కరపత్రం, అదేవిధంగా మా పీడిఎస్యు ఉమ్మడి జిల్లా కార్యదర్శి యొక్క విజిటింగ్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన సందర్భంలో మేడం కూడా మా సార్ లేడు, మా సార్ ఇప్పుడు కలవడు అనేసి చెప్పిన సందర్భం ఉంది. అంతకుముందు కూడా మా కార్యదర్శి 2-3 సమయాలలో వెళ్ళినా కూడా మాకు రెస్పాండ్ ఇవ్వలేకపోయాడు. మేడం, మీ స్కూల్కు సంబంధించిన బ్రోచర్ ఉంటుంది కదా, బ్రోచర్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అన్న ఇవ్వండి మేడం, బ్రోచర్ అన్న ఇవ్వండి అని అంటే మా దగ్గర బ్రోచర్స్ లేవు, మేము ప్రచారం చేసుకోము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా సార్ వస్తేనే మాట్లాడతాం, లేకుంటే లేదు అనేసి అంటే, మేడం మహాసభలు ఉన్నాయి, ఎందుకని అంటే మేము అన్ని సందర్భాలలో వచ్చినా కూడా కలవట్లేడు, ఇప్పుడు కూడా ఇన్స్టిట్యూషన్లో ఉన్నాడని మాకు కూడా తెలుసు, ఉన్నా కూడా లేరని చెప్తున్నారు మేడం అనేసి మేము చెప్తే, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మమ్మల్ని సతాయించకండి అని అంటే సరే అనేసి మేము సైలెంట్గానే ఉన్నాం. ఉన్న సందర్భంలో వెనకాల నుంచి వెళ్ళి స్మైలీ డీజీ స్కూల్ యొక్క కరెస్పాండెంట్ శ్రీనివాస్ వర్మ వచ్చి ఏకాఏకిన వచ్చి దూసుకొచ్చి మా యొక్క కార్యదర్శిని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనేసి దురుసుగా ప్రవర్తిస్తూ మా కార్యదర్శి మీద చేసిన సందర్భం ఉంది. ఎందుకు చేస్తున్నారు సార్, మేము ఏంటిది అనేది మీకు తెలియాలంటే మీరు ఒకసారి కూర్చొని మాట్లాడండి అన్న సందర్భంలో కూడా మీరు ఏ ఆర్గనైజేషన్ కుల సంఘాలు అనుకొని ఫేక్ సంఘాలు అనుకుంటా వచ్చి మా స్కూళ్ళలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, మిమ్మల్ని జైల్లో పెట్టిస్తా అనేసి ఫోటోలు తీస్తున్న సందర్భంలో ఎందుకు ఫోటోలు తీస్తున్నారు సార్ అనేసి అంటే మేము ఎస్ఐని పిలుస్తాం, సిఐని పిలుస్తాం అని మమ్మల్ని బెదిరిస్తూ ఉన్న సందర్భంలో పిలవండి సార్, మేము ఆర్గనైజేషన్ మాకు గుర్తింపు ఉన్న ఆర్గనైజేషనే, మేము కొన్ని సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్న పర్సన్స్మే, మీరు చెప్పండి సార్ అనేసి అని అంటున్నా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి చేసుకున్న పరిస్థితి ఉంది. ఎందుకు సార్ మీరు ఇంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు, మీ ఆర్గనైజేషన్ స్టూడెంట్స్ మీరు ఒక స్థాయిలో ఉన్న లెక్చరర్లా ఉన్నారు, మంచిగా మాట్లాడండి సార్, వారు వీరు కొట్టకండి అని అంటే అన్న సందర్భంలో నేను లేవడం జరిగింది. లేవడమే తను నేనెవరో తెలుసా అన్న సందర్భంలో కింది స్థాయిలో ఉన్న వ్యక్తిని కాబట్టి నాకు మనోభావం దెబ్బతిని నేను ఆ సందర్భంలో చేసుకోవడం జరిగింది. చేసుకున్న సందర్భంలో తను మళ్ళీ వచ్చి చైర్తోని మమ్మల్ని కొట్టిన సందర్భం ఉంది. మళ్ళీ అక్కడ చైరేసేసి పోయి ట్రైపాడ్ తీసుకొచ్చి ఆ ట్రైపాడ్తోని మా కార్యదర్శిని అతి దారుణంగా కొట్టారు. దారుణంగా కొట్టిన సందర్భంలో కూడా మేము అక్కడి నుంచి వెళ్ళిపోకుండా పోలీసులకు ఫోన్ చేసినా కూడా అదే రిసెప్షనిస్ట్ యొక్క రూమ్ అయితే ఉన్నదో పోలీసులు వచ్చినంత వరకు కూడా అక్కడనే కూర్చొని మేము వెయిట్ చేయడం జరిగింది. దీన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడ జరిగిన సంఘటన అయితే ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. తను నన్ను దుర్భాషలు ఆడడం వల్లనే నేను తన మీద చేసుకోవడం జరిగింది.
మీరు పూర్తి ఆ వీడియో క్లిప్ చూసినట్టయితే మేము డబ్బులు అడిగినట్టు అలా లేదు. ఒకసారి మీరు గమనించగలరు. ఆ వాయిస్ వినబడుతుంది, ఆ వాయిస్ కూడా మీరు వినగలరు. అలా డబ్బులు అడిగినట్టయితే మేము లేదు. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే బయట పెట్టచ్చని మేము కోరుతున్నాం. రెండు, మేము యజమాన్యాన్ని కలవాలి అని చెప్పేసి అడిగినాం, కానీ మీ యజమాన్యంతో మేము అడిగి డబ్బులు తీసుకోవాలని చెప్పేసి మేము ఎక్కడ అడగలేదు. ఒకటి, 500 అని చెప్పేసి మాకు ఇచ్చినట్టు ఆడ ఆ వీడియో క్లిప్లో ఏం కనబడతలేదు. రెండు, ఇంకోటి ఏంటంటే మేము పోయినాక ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని మా మీదకి రావడంతోనే ఒక రౌడీ లెక్క మా మీద దుర్భాషలు ఆడుతూ, ఏ మీరు ఎవర్రా, మీరు బయటికి పోర్రా అనే ఒక సంఘటన ఆడ మనకు కనబడుతుంది. మనం మీరు చెయ్యేసి మీరు బయటికి పోని చెప్పేసి మా గల్లబట్టి బయటికి ఏం చేసే క్రమంలో ఒక విద్యార్థి సంఘ నాయకుల మీద మీరు చేయేసుడు తప్పు, అటు ఎట్లా చేయేస్తారు అని చెప్పేసి మేము అన్న క్రమంలో మీ అసలు మేము ఎంతో మంది జైల్లో పెట్టించినామని చెప్పేసి మీ సేయకి పోలీసులకు ఫోన్ చేస్తామంటే సరే మీరు పోలీసులకు ఫోన్ చేయండి, మీ ఇక్కడనే ఉంటామని చెప్పినాం. వాడు వీడు అని చెప్పేసి ఆయన సంపాదిస్తుంటే మా వాడు కూర్చున్న అజయ్ లేచి వాడు వీడు అని మీరు ఎట్లా అంటారు, మీకు మాట్లాడే పద్ధతి తెలియదా అని చెప్పేసి మా వాడు అన్న క్రమంలో నేను ఎవరినో తెలుసారని ఆ వ్యక్తి అనడం మనకు ఆ వీడియో క్లిప్ అయితే ఏదైతుందో అలా స్పష్టంగా మనకి వినబడుతుంది. ఆ స్పష్టంగా మన ఆ తర్వాతనే మా సంఘం మాకు విలువలతో బతకమని చెప్పింది కానీ దిగజారి బతకమని చెప్పలేదు. మేము సమాజం కోసం మేము పనిచేస్తున్నాం, మీ సొంత ఆస్తుల కోసం ఎప్పుడు పనిచేయలేదు. మేము మా సభలో భాగంగానే మేము అడిగిపోయినాం.
ఇప్పటికే మేము పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు ఎవరైతే గుర్రమాజే ఉన్నాడో తను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద తనను దుర్భాషలాడినందుకు, తన మీద మహేష్ మీద దాడి చేసినందుకు తన మీద కూడా చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇప్పటికే ఏసీపీ గారికి సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే రెండోది ఏంటంటే పూర్తి వీడియో బయట పెట్టాలని చెప్పేసి కూడా మేము ఏసీపీ గారిని పీడిఎస్యు రాష్ట్ర కార్యవర్గంగా మొన్న కలవడం జరిగింది. మొన్న ఏసీపీ గారు సిఐ గారికి స్పష్టంగా ఒక గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది, పూర్తి వీడియో తీసుకొని రండి, అప్పుడు మాత్రమే జరిగినటువంటి విషయాలు బయటపడేటువంటి అవకాశం ఉంటుందండి. అందుకే మేము కూడా అడుగుతున్నాం, పూర్తి వీడియో బయట పెట్టండి. ఎస్, పూర్తి వీడియోలో మేము పీడిఎస్గా ఏదైనా తప్పు చేసినట్టుంటే, పీడిఎస్ వైపు నుంచి ఏదైనా పొరపాటు జరిగినట్టుంటే మేము దాన్ని సమీక్షించుకొని భవిష్యత్తులో జరగకుండా మేము దాన్ని అది రిపీట్ కాకుండా ఉండేటువంటి ఒక అవకాశం ఉంటుంది, దాన్ని ఫేస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీడియా ముఖంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.